నేను వివిధ ప్లేసుల్లో ఎట్లా నడుస్తాను అనేది తెలియటం కోసం, అంటే జనరల్గా మనలాంటి వికలాంగులు నడిచేటప్పుడు ఒక్కొక్క ప్లేస్లో ఉన్నప్పుడు ఒక్కొక్క ఇబ్బంది ఉంటుంది. నేను నార్మల్గా ప్లెయిన్గా ఉన్న ప్లేస్ అయితే, అంటే నున్నగా ప్లాట్ఫామ్ లాగా నీట్గా గచ్చు ఉండి, లేదా మట్టితో అలికిన నేలైనా నీట్గా ఉంటే, అంటే రాళ్ళు అట్లా కాకుండా రఫ్గా కాకుండా స్మూత్గా ఉంటే ఈ వాకర్తో ఈ విధంగా నడుస్తాను. అయితే వాకర్తో అయితే తేలిగ్గానే ఉంటుంది ఫ్రెండ్స్. వాకర్ కాకుండా ఇప్పుడు కొంత అప్పుడు మనం బయటకు వెళ్తే ఏదైనా ఆఫీసులకు కానీ ఎక్కడైనా ప్రతిదీ నున్నగా పాలిస్ట్రాల్ చేసి ఉండాలని లేదు కదా. కొన్ని చోట్ల మెట్లు ఉంటాయి, కొన్ని చోట్ల రైలింగ్ ఉంటుంది, కొన్ని చోట్ల రాళ్ళు రాళ్ళుగా మట్టి మట్టిగా, కొన్ని చోట్ల సిమెంట్తో చేసింది కూడా కొంచెం జారిపోకుండా, అంటే వాళ్ళకి కార్లు బస్సులు వెళ్ళటం కోసం కొంత స్పీడ్ బ్రేకర్స్ టైప్లో మిడిల్ మిడిల్గా కొంత సిమెంట్తో ప్లాట్ఫామ్ చేసి ఉంటాయి. ఈ అన్ని ప్లేసుల్లో ఎట్లా నడుస్తాను అనేది తర్వాత తర్వాత వీడియోలో వస్తుంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఉదాహరణ ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇది నేను బోడుప్పల్లో కాదు కాదు ఫిర్జాదిగూడలోనే ఒక ఆఫీస్ దగ్గర అనమాట. అక్కడ మన ఫిర్జాదిగూడ మండల ఆఫీస్ అంటారు కదా, ఆధార్ కార్డు అది చేస్తుంటారు. అక్కడ ఆ పని మీద వెళ్ళినప్పుడు ఈ మధ్యన సతీష్ ఇంకా మన అనురాధ ఉన్నారు కదా, వీళ్ళకి నెంబర్లు అటాచ్ చేయడం కోసం, అంటే ఇంతకుముందు నేను నా పని మీద కూడా వెళ్ళాను, వీళ్ళ కోసం వెళ్ళానని కాదు, ఎప్పుడైనా వెళ్తే ఎవరి పని అయినా కానీ నేను ఈ విధంగా నడుస్తాను అనమాట. అక్కడ కొంచెం రఫ్గా ఉంటుంది, వాకర్తో ముందుకు వెళ్ళలేము, పై ఒక చిన్న స్టెప్ కూడా ఉంటుంది. కానీ పాపం మా ఆఫీస్ వాళ్ళని చాలా మెచ్చుకోవాలి. చాలామంది వికలాంగులు వస్తే విసుక్కుంటారు, వాళ్ళు ఏమి అనరు పాపం, త్వరగా పనిచేసి మంచిగా చూసి పంపిస్తారు. బాగానే ఉంటుంది అక్కడ వాతావరణం. ఈ లాస్ట్ వీడియో వచ్చేసి మరీ మీరు చూస్తే కొంచెం భయపడవచ్చు, కానీ భయపడకండి, ఎందుకంటే ఇవన్నీ మనకి చాలా కామన్. చాలామంది ఎంతకంటే ఎక్కువగా కష్టపడుతుంటారు. ఈ వీడియో ఏంటంటే ఒక మేము అయితే ఈ రకరకాల అద్దెల కారణాలతో ఇల్లు మారుతుంటాం కదా, అట్లా ఒక ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏమైందంటే చుట్టూ రోడ్లన్నీ తవ్వేశారనమాట. అంటే గవర్నమెంట్ రోడ్లు వేయటం కోసం, తవ్వకాల కోసం, ఏదో డ్రైనేజీల కోసం మొత్తం అంతా తవ్వేశారు. అలా తవ్వేసి ఒక 15 రోజులు ఏమో, అంతకంటే ఎక్కువ రోజులు ఏమో ఉంచారు. సో ఆ టైంలో అది డిసెంబర్ నెల అనమాట. ఆ టైంలో డిసెంబర్లో మనకి వికలాంగులు చాలా జరుగుతుంటాయి కదా. సో ఆ టైంలో ఏదో రావాల్సి వచ్చిన పని పడింది. సో ఇది తప్పనిసరి పరిస్థితిలో ఎట్లా వెళ్తున్నాను అనేది, అంటే ఆటో దగ్గర వరకు రాదనమాట. ఆటో వాళ్ళు రావాలన్నా కూడా పాపం రాలేరు వాళ్ళు. ఆ విధంగా నేను చాలా దూరం, ఒక కనీసం ఎంత దూరం నాకు గుర్తులేదు కానీ ఒక 2 వీధులు దాటి వెళ్ళాల్సి ఉంటుంది. మా వీధి నుంచి ఆ పక్క వీధి, మా వీధి చివరి వరకు వెళ్ళి ఆ పక్కన ఇంకా మలుపు తిరిగి అట్లా 2 వీధులు తిరిగి వెళ్తే అక్కడ కానీ ఆటో ఎక్కగలుగుతాం అనమాట. అంత దూరం ఆ విధంగా తవ్వేసిన నేల మధ్యలో జాగ్రత్తగా అంతా హెచ్చు తగ్గులుగా మన కొండ ప్రాంతాల్లో ఏమంటారు ఆ టైప్లో వెళ్ళాను అనమాట. ఈ విధంగా కూడా వెళ్ళొచ్చు అని తెలియజేయటమే నా ఉద్దేశం.